అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుండి పోటీ చేసి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా కాంగ్రెస్ పార్టీలో చేరుతుండటంతో ఈ విషయంపై స్పందించారు కేటీఆర్. కాంగ్రెస్ పార్టీలోకి ఎమ్మెల్యేలు వరుస కడుతుండటంతో ప్రతిపక్ష భారత రాష్ట్ర సమితి సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. మొన్న సీనియర్ నాయకుడు మాజీ స్పీకర్ బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ కండువా కప్పుకోగా, తాజాగా జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ కూడా పార్టీ మారడంతో గులాబీ పార్టీలో నైరాశ్యం అలుముకుంది. పార్టీ ఎమ్మెల్యేల మార్పుపై ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ స్పందించారు. ఎక్స్ వేదికగా సంచలన ట్వీట్ చేశారు. చరిత్ర పునరావృతం అవుతుందని కేటీఆర్ ప్రకటించారు. పార్టీకి ఇలాంటి ఎదురు దెబ్బలు కొత్త కాదని పేర్కొన్నారు. అధికారంలో ఉన్న వ్యక్తుల కంటే ప్రజల శక్తి ఎల్లప్పుడూ బలంగా ఉంటుంది. గతంలో 2004, 2006 కాలంలో ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక సార్లు ఫిరాయింపులు ఎమ్మెల్యేలను ఎదుర్కొన్నాం. ఆనాడు ఫిరాయింపులపై తెలంగాణ ప్రజలు పెద్ద ఎత్తున ఉద్యమించడంతో రాజకీయంగా తీవ్ర పరిణామాలు ఏర్పడ్డాయి. చివరకు కాంగ్రెస్ పార్టీ తల వంచాల్సి వచ్చింది. మళ్లీ అదే చరిత్ర పునరావృతం అవుతుందని కేటీఆర్ ఎక్స్ లో పోస్ట్ చేశారు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులు కొనసాగుతూనే ఉన్నాయి. ఆదివారం అర్ధరాత్రి జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కాంగ్రెస్ పార్టీలో చేరిన విషయం తెలిసిందే. అంతకుముందు Khairatabad MLA Danam Nagender, station Ghanpur MLA Kadiyam Srihari, Bhadrachalam MLA Tellam Venkatrao, Banswada MLA Pocharam Srinivas Reddy Congress కండువా కప్పుకున్నారు. ఇప్పటి వరకు 5 మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించారు. ఇంకా 10 మందికి పైగా ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరుతారని విశ్వసనీయ సమాచారం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040 271 46899 and 040 271 48699.